బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని కొలనుపాక గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గడ్డం నాగరాజు మాట్లాడారు.
బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై నాలుగో వర్ధంతి సందర్భంగా జైభీం యూత్ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గడ్డం నాగరాజు మాట్లాడుతూ అంబేద్కర్ దేశం కోసం రాజ్యాంగ నిర్మాణం చేసి ప్రజాస్వామ్యానికి పునాదులు వేశాడని కొనియాడారు. ఓటు ద్వారా రాజ్యాధికారాన్ని సాధించవచ్చని, అందరికీ ఓటు హక్కును కల్పించాలని అన్నారు. కావున అంబేద్కర్ ఆశించిన సమానత్వం కోసం ప్రతి ఒక్కరం కంకణ బద్దులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జైభీం యూత్ నాయకులు గడ్డం నాగరాజు, బల్లేపు సంపత్ కుమార్, మేకల చంద్రశేఖర్, టీఆర్ఎస్ కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు జంగస్వామి, గొట్టం విజేంద్ర రెడ్డి, వార్డు మెంబర్లు అమృత బాలరాజ్, జంగా పరశురాములు, గడ్డం సిద్ధులు, చాడరాజు, గంధమల్ల నరేష్, జుక్కంటి శ్రీను, బల్లేపు శ్రీకాంత్, మామిడాల కిరణ్, బందపల్లి మహేష్, రాజుబోయిన కొండల్, బండవీర మల్లయ్య, మేకల రాజలింగం, మామిడాల బాలు తదితరులు ఉన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్.